Sir, thank you sir, thank you so much. మాకు ఒక రెండు క్వశ్చన్లు ఉన్నాయి.
నువ్వు కూడా హీరోయిన్లో ఉన్నావు.
<laughs> Sir, thank you sir. Sir, ఒక టూ క్వశ్చన్స్ ఉన్నాయి సార్. మీది లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా సార్?
అరేంజ్డే.
Arranged marriage, okay. So దీనికి మీ క్వశ్చన్.
ఆ రోజుల్లో అంతేనమ్మా.
<laughs> ఓకే, సో మీకు ఆ స్క్రీన్ మీద కనిపిస్తే ఫేవరెట్ లవ్ స్టోరీస్ చేసిన ఆన్ స్క్రీన్ కపుల్ ఎవరు? On screen pair.
నేనేదో సావిత్రి టైంలో సినిమాలు చూసే ఉన్నామ్మా.
ఇప్పుడు రీసెంట్లో సార్, రీసెంట్ సినిమాలు, అదే మీకున్న బిజీకి చూసుండరు. ఒకవేళ మీరు చూస్తున్న సినిమాలో మీ ఫేవరెట్ ఆన్ స్క్రీన్ కపుల్ ఎవరు?
ఈ మధ్యకాలంలోనా? ఈ మధ్యకాలంలో అంటే అర్జును, అల్లు అర్జున్ అండ్
రష్మిక గారా సార్? ఓకే. ఒకవేళ పెళ్లి కాని వాళ్ళు, సో ఈ ఇద్దరు పెయిర్ కలిసి రియల్ లైఫ్లో పెళ్లి చేసుకుంటే బాగుండు అనుకున్న కపుల్ ఎవరు సార్? లవ్ స్టోరీస్ చాలా చూసుంటాం కదా, సపోజ్ విజయ్ దేవరకొండ, రష్మిక, సో అట్లా.
ఇంకా వాళ్ళు ఎలాగో డిసైడ్ అయిపోయారు కదా, ఇంక మనం మాట్లాడేది ఏముంది?
<laughs> Sir, thank you sir, thank you so much.